అమ్మాపూర్ గ్రామ అభివృద్ధికి కృషి చేయాలి. సర్పంచులు బాధ్యతతో పనిచేయాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అమ్మాపూర్ గ్రామంలో నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన ముద్దం సునీత వీరారెడ్డి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు హాజరై సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ అమ్మాపూర్ గ్రామ అభివృద్ధికి, గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కలిసికట్టుగా నిరంతరం కృషి చేయాలని అన్నారు. గెలుపొందిన అభ్యర్థులు బాధ్యతతో పనిచేయాలని అమ్మాపురంలో బీఆర్ఎస్ సర్పంచ్ను గెలిపించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మా ఊళ్ళో డ్రైనేజ్ లేదు, మా ఊళ్ళో కరెంటు లేదు, వాటర్ లేదు అన్నారు. అలాగే మీ ఊరి గ్రామంలో ఒక రోజు రేషన్ బియ్యం ఏర్పాటు చేయాలన్నారు. అది కూడా నేను 100% సక్సెస్ చేస్తామండి. రేషన్ డీలర్తో మాట్లాడి మీకు ఎలాంటి హామీ కలగకుండా చేస్తాము. మీ గ్రామంలోకి వచ్చింది సంపాదించుకోవడానికి కాదండి, దౌర్జన్యం చేసి మోసం చేసి దగా చేయడానికి రాలేదు. మీ పేదల కష్టాలు సుఖాలు పంచుకోవడానికి, గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చామండి.
కష్టాలు పెట్టినా నేను ఇదే పార్టీలో ఉంటా, ఈ ప్రజల రుణం తీసుకుంటా. వీళ్ళని కష్టకాలంలో నన్ను కాపాడుకున్నారు. మీ రుణం జీవితాంతం మీకు, మీ కాళ్ళు కడిగి నెత్తిన మోసుకున్నా నా రుణం తీరదు ప్రజలారా. నన్ను పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజార్టీతో ఆనాడు దయాకర్ రావు గారికి మనం అత్యధిక మెజార్టీ ఇచ్చినాం. ఈనాడు సార్ను ఓడిపోయినందుకు, సార్ ప్రతినిధిగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మీ కాలుకు ముళ్ళు వండిన నా పన్నుతోని బీక్తా, నా నోటి పన్నుతోని బీక్తా, మిమ్మల్ని కాపాడుకుంటా. మీ ఆపదలో మీ సంపదలో మనిషి అనేవాడు కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలి. నా దగ్గర ఉన్నది గదే ఏమి లేదు. ఆపదలో కష్టాలలో మీ వెన్నంటి ఉంటా. మన మహిళలు అన్నట్టు బతుకమ్మ కాడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతా, అక్కడ బతుకమ్మ స్టాచ్యూ మొత్తం ఏర్పాటు చేస్తా. దయాకర్ రావు గారి సహాయ సహకారాలతోని, ఎంపీ గారి నిధులతోని ఈ రోజు నుండి రాజకీయ పార్టీలకు అతీతంగా కమ్యూనిస్టులని, కాంగ్రెస్ను, బీజేపీని అన్ని పార్టీలను కలుపుకోపోయి గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తా. పాలకుర్తి కాన్స్టిట్యున్సీ మరో గంగాదేవి పెళ్లి లెక్క చేస్తానని నేను ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా.
నా బిడ్డ సునీత కదా, గట్టిగా సపోర్ట్ కొట్టరా, మంచి మెజార్టీ. నేనైతే వీరారెడ్డి భయపడేది ఎట్టున్నది ఎట్టున్నది. నువ్వు చెప్తున్నానే, ఈ నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీతో గెలిచేది నువ్వే అని నెల రోజుల కింద చెప్పినారు. నెల రోజుల కింద చెప్పిన, మళ్ళా 10 రోజుల కింద కూడా చెప్పిన. ఎలక్షన్లు రేపరంగా కూడా టెన్షన్ పడతాను.
హైయెస్ట్ మెజార్టీతో గెలిచేది నువ్వే. నాకు సర్వేలో క్లియర్ రిపోర్ట్ ఉన్నది వీరారెడ్డి, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, పెద్ద మెజార్టీ నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీతో గెలిచేది నువ్వే అని కూడా చెప్పడం కూడా జరిగింది. అట్లాగే ఈ నియోజకవర్గంలో హైయెస్ట్ మెజార్టీ మైపా జిల్లాలోనే హైయెస్ట్ మెజార్టీ వీరారెడ్డి గారి అమ్మాపురం ప్రజలను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. నేను ప్రతిపక్షంగా ఓడిపోయి ఉండొచ్చు, పోరాటం చేసే శక్తి నాకున్నది. నేను 2 ఏళ్ళు సైలెంట్ గా ఉన్నా. ఎందుకున్నా అంటే ఈ 2 ఏళ్ళు అప్పుడే నేను లొల్లి పెడితే ఇది కావాలి అది కావాలి అని లొల్లి పెడతారు, ఓడిపోయి ఉండి కూడా ఇంకా లొల్లి పెడతాడా అని అంటారు. ఇలా ఓడిపోయి ఉన్నా నా వెనుక రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు. ఈ ఊరికి వాళ్ళు మంజూరు చేసినాయి, మనం మంజూరు చేసిన వాళ్ళ మంజూరు ఏం చేయలే, మనం మంజూరు చేసినాయి పోరాటం చేసి తెస్తాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను ఆల్రెడీ కలెక్టర్ దగ్గర కూర్చుంటా, జిల్లా రాష్ట్ర అధికారుల దగ్గర కూర్చొని చేస్తా. ఈ అమ్మాపురానికి ఇచ్చే ఫండ్స్ అన్ని ఏదో రాష్ట్ర ఇప్పించి ఏర్పాటు చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలల్లా మనం ప్రేమతోటి అభిమానంతో ఉండాలి, తల వంచి పనిచేయాలి. ఎవరు కూడా వార్డు మెంబర్లందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు తల వంచి పనిచేయాలి. మనం ఏదో గెలిచినామని విర్రవీగొద్దు ఎక్కడ కూడా. తల వంచి అమ్మ ఎవరైనా కోపానికి వచ్చినా కూడా అమ్మ అమ్మ అయ్యా అయ్యా అని బతాడాలి తప్ప ఏదో కోపం వచ్చిందని మనం కోపానికి పోవద్దు. వాళ్ళు కొంతమంది ఆవేశంతో మాట్లాడతారు, మనం తొందరపడద్దు, మనం ప్రేమతో చేయాలి. ఆ ఆవేశాన్ని వాళ్ళని కొంత బాధ ఉన్నోడు ఆవేశం వెళ్ళగలుగుతాడు. ఆ బాధను మనం వినాలి, ఇన్ని వాళ్ళ పనులు చేసి పెట్టేటట్టు మీరు అందరూ కూడా తయారు కావాలని సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.